christmas అప్పుడు ఖచ్చితంగా ఇంటిపైన STAR పెట్టాల్సిందేనా? STAR పెట్టకపోతే christmas కాదా? STAR పెడితేనే మా ఇంట్లో christmas జరుగుతుందా అండి, లేకపోతే christmas జరగదా అని చెప్పి చాలామంది డౌట్. మీరు STAR పెట్టాలనుకుంటే పెట్టొచ్చు, లేకపోతే లేదు. కానీ మీ యొక్క christmas అనేది STAR మీద ఆధారపడి లేదు. christmas అంటే క్రీస్తు యొక్క జననం. ఆ దేవుడు ఈ లోకంలో జన్మించాడు కాబట్టి, ఆ జన్మించిన దానికి గుర్తుగా మనం christmas పండుగను చేస్తున్నాం. కాబట్టి christmas పండుగ రోజు ఖచ్చితంగా STAR పెట్టాల్సిందేనా అనంటే దానికి ఖచ్చితమైనటువంటి కొలమానం బైబిల్లో అయితే రాయబడలేదు. కానీ మీరు నేను పెట్టాలనుకుంటున్నాను STAR అని చెప్పి అనుకొని మీరు పెడితే దానివల్ల ఇబ్బంది ఏం లేదు, పెట్టకపోయినా దానివల్ల ఇబ్బంది ఏం లేదు. అందును బట్టి STAR ఖచ్చితంగా పెట్టాల్సిందేనా అనంటే దానికి ఖచ్చితమైనటువంటి ఆధారాలు అయితే లేనే లేవు. మరి STAR ఎందుకు అనంటే, ఆ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మకి మరి గుర్తుగా ప్రకృతిలో లేకపోతే ఆకాశంలో ఒక నక్షత్రం వెలిసింది. ఆ నక్షత్రాన్ని తూర్పు దేశపు జ్ఞానులు చూచి పరిశీలించి, ఇది సృష్టికర్త యొక్క నక్షత్రం, సృష్టికర్త జన్మించాడు కాబట్టి ఈ నక్షత్రం వెలిసింది అని చెప్పి వారు పరిశీలన చేసి దూర ప్రాంతాల నుంచి సుమారుగా కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి, ముగ్గురు జ్ఞానులు వివిధ దేశాల నుంచి ప్రయాణం చేసి బెత్లెహేం అనేటువంటి ప్రాంతానికి వారు వచ్చారు. మొదటిగా యెరూషలేంకి వచ్చారు, ఆ తర్వాత బెత్లెహేంకి వచ్చారు. ఆ నక్షత్రం చూసి వారు వచ్చారు కాబట్టి ఆ బైబిల్లో నక్షత్రం ఆధారంగా జ్ఞానులు క్రీస్తు ప్రభు వారి యొక్క దగ్గరికి చేరుకున్నారు. కాబట్టి దానికి ఆధారంగా మరి క్రైస్తవులు ఇంటి పైన లేకపోతే చర్చి పైన STAR అనేది తగిలిస్తూ ఉన్నారు. STAR అనేది కేవలం భౌతిక వస్తువు మాత్రమే. షాప్లోకి వెళ్ళి కొనుక్కుంటే ఎవరైనా మరి STAR కొనుక్కోవచ్చు. కాబట్టి కేవలం భౌతిక వస్తువు అయినటువంటి స్టార్ని ఆధారం చేసుకుని మరి మేము christmas చేసుకుంటున్నాము, మా ఇంట్లో క్రీస్తు ఉన్నాడు, మా ఇంట్లో christmas ఘనంగా జరుగుతుంది, మా ఇంట్లో అన్నీ కూడా క్రీస్తు ఆధారంగా ఉన్నాయని అనుకోవడానికి లేదు. STAR అనేది కేవలం భౌతిక వస్తువు మాత్రమే. ఈ విషయాన్ని గుర్తించండి. మరి STAR ఖచ్చితంగా పెట్టి తీరాల్సిందే అని అంటే దానికంటూ ఒక కొలమానము దానికంటూ ఒక రూల్ అనేది బైబిల్లో లిఖించబడలేదు. ఈ విషయాన్ని గుర్తించండి. మరి నిజమైనటువంటి christmas ఎప్పుడు అనంటే, మరి ఎవరి హృదయాల్లో అయితే యేసుక్రీస్తు ప్రభువారు జన్మిస్తారో అప్పుడే అసలు సిసలైనటువంటి christmas నీ జీవితంలో జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తించండి. christmas అనేది కేవలం డిసెంబర్ 25 మాత్రమే కాదు, సంవత్సరం అంతా కూడా మన christmas. ఈ విషయాన్ని గుర్తించాలని తెలియజేస్తున్నాను.